Welcome to Star9 News.
పెందుర్తి నియోజకవర్గంలో ప్రజల సమస్యలు పరిష్కరించడానికి ప్రతి బుధవారం ప్రజా దర్బార్ అనే కార్యక్రమం నిర్వహిస్తున్నామని పెందుర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ తెలియజేశారు. పెందుర్తిలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గండి బాబ్జీ ఆధ్వర్యంలో ప్రజా దర్బార్ జరిపించారు. ప్రజల నుంచి వినతులు స్వీకరించి సమస్యలపై అధికారులతో అక్కడికక్కడే ఫోన్లో మాట్లాడి సమస్యలు పరిష్కారం చేశారు. ఈ సందర్భంగా గండి బాబ్జీ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా chandrababu naidu ఆదేశాలతో వారానికొకరోజు బుధవారం ప్రతి మండలంలో ప్రజా దర్బార్ ఏర్పాటు చేసి ప్రజా సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉండండి, ఉండండి, ఉండండి.
అవునా? మరి ఇన్నాళ్ళు బట్టి ఈ భూముల కోసం కొట్టుకుంటున్నారు శ్మశానం కోసం, ఇప్పుడు అడగలేదు ఎంఆర్ఓని. ఇక్కడ గ్రీవెన్సీ ప్రోగ్రాం మొదలుపెట్టాం. ప్రభుత్వం ప్రతి బుధవారం కూడా గ్రీవెన్సీ పెట్టమని చెప్పి పార్టీ ప్రభుత్వం కూడా మాకు ఆదేశాలు ఇచ్చిన మీదట మరి లాస్ట్ వీక్ మేము కొన్ని కారణాల వల్ల అది ఆర్గనైజ్ చేయలేకపోయాం. మరి ఈ వారం నుంచి ప్రతి బుధవారం ఒక మండలం ఏరియాగా తీసుకొని ప్రజల యొక్క లేదా కార్యకర్తలు ఎవరున్నా ఏ ఇబ్బంది ఉన్నా మాకు రిప్రజెంట్ చేస్తే దాన్ని పరిష్కరించే బాధ్యత మేము తీసుకుంటాం. మా లెవెల్లో కాని పక్షంలో దాన్ని ప్రభుత్వ పరంగా ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏ మినిస్టర్ దగ్గరికి వెళ్ళాలి, అవసరమైతే సీఎం గారి పనుంటే సీఎం గారి దగ్గరికి కూడా తీసుకెళ్లే పరిస్థితిని మేము కల్పిస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మీకు కోరేది ఒకటే, ఈ 10 నెలల కాలంలో ప్రభుత్వం ఎక్కడా కూడా నిద్రపోకుండా.